Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ వాసనకే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. నాన్ వెజ్ తినని రోజు నాన్ వెజ్ ఫ్లేవర్తో ఏదైనా బిర్యానీ తినాలనిపించినా, లేదా నాన్ వెజ్ తినని రోజున ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా ఒక్కసారి ఈ దమ్ బిర్యానీని ట్రై చేయండి. నాన్ వెజ్ లేదని ఫీలింగే లేకుండా తృప్తిగా భోజనం చేయొచ్చు. కరెక్ట్ మసాలాతో రైస్ పొడి పొడిగా వచ్చే విధంగా మష్రూమ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగి లైట్గా వేడయ్యాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ mushrooms వేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ పాటు mushrooms ని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే నెయ్యి ప్లేస్లో కొంచెం ఆయిల్ని వేసుకోండి, సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని లేదా కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వేరే ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, mushrooms ని ఎక్కువసేపు ఫ్రై చేస్తే సాగినట్లుగా అవుతాయి. చూడండి, mushrooms ని ఫ్రై చేసుకుని సపరేట్ చేశాక సేమ్ ఇదే గిన్నెలోకి ఒక అరకప్పు ఆయిల్ని వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోనే రెండు బిర్యానీ ఆకుల్ని, ఒక ఇంచు దాల్చిన చెక్కని, ఒక ఆరు లవంగ మొగ్గల్ని, ఒక అనాస పువ్వుని, రెండు నల్ల ఇలాచీలని, ఒక మరాఠీ మొగ్గని, రెండు ఇలాచీలని, నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు షాజీరని అండ్ అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వేసిన మసాలా దినుసులన్నీ లైట్గా వేగాక ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ బిర్యానీ అయినా సరే ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది ఈ ఫ్రైడ్ ఆనియన్స్ నుంచే. అంటే బిర్యానీలో ఈ ఫ్రైడ్ ఆనియన్స్కి ఎంత ప్రాముఖ్యత ఉందో మీరే ఆలోచించండి. ఆనియన్స్ అనేవి ఇక్కడ చూసిన విధంగా వేగాక ఇందులోంచి సగం ఫ్రైడ్ ఆనియన్స్ని తీసి పక్కకుంచుకోండి. అవి ఎప్పుడు వాడాలో తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పుదీనా ఆకుల్ని, మరో రెండు టేబుల్ స్పూన్లంతా కొత్తిమీర తరుగుని వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపుని అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక ముప్పావు కప్పు టొమాటో గుజ్జును వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి టొమాటో పేస్ట్ బాగా మగ్గి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడకుండా చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, టొమాటో గుజ్జు చక్కగా మగ్గి అందులోంచి ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పుని, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని, అలాగే ఒక ముప్పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుని మసాలా పొడిలోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ముప్పావు కప్పు చిలికిన పెరుగును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న mushrooms ని వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. mushrooms ని ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అందులో నుండి వాటర్ ఊరుతాయండి. ఆ వాటర్తో సహా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని గ్రేవీలోంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలకి గ్రేవీ చక్కగా మగ్గి ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇలా కుక్ అయ్యాక ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఈ గిన్నెను పక్కకు ఉంచుకోండి. నెక్స్ట్ రైస్ని కుక్ చేసుకోవడానికి రెండున్నర లీటర్ల వాటర్ని ఒక గిన్నెలోకి వేసి తీసుకోండి. వాటర్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఉప్పుని, ఒక టీ స్పూన్ షాజీరని, ఒక ఆరు లవంగాలని, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క ముక్కని, మూడు ఇలాచీలని, రెండు నల్ల ఇలాచీలని, రెండు మరాఠీ మొగ్గల్ని, రెండు అనాస పువ్వుల్ని, కొంచెం జాపత్రిని, నెక్స్ట్ రెండు బిర్యానీ ఆకుల్ని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుదీనా ఆకుల్ని, మరో రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగుని వేసి ఇవన్నీ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ రైస్ పొడి పొడిగా ఉండడానికి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు ముందుగానే రైస్ని యాడ్ చేయకుండా ఒకసారి వాటర్ని టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మరిగే వాటర్ అనేవి సముద్రపు నీళ్ళలా చాలా ఉప్పగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే రైస్కి సాల్ట్ చక్కగా పట్టి బిర్యానీ చప్పగా లేకుండా ఉంటుంది.
నెక్స్ట్ ఇలా మరిగే వాటర్లోకి ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్న ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్ మీద మాత్రమే రైస్ని కుక్ చేసుకోవాలి. లేదంటే రైస్ మెత్తగా అయ్యి విరిగిపోతుంది. హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే ఒక పది నిమిషాలకి బాస్మతి రైస్ సగం కుక్ అయి ఉంటుంది. సగం కుక్ అవ్వడం అంటే చేత్తో బియ్యపు గింజని నలిపి చూస్తే ఉడికి ఉడకనట్లుగా రెండు సగాలుగా విరగాలి. ఇలా కుక్ చేసుకున్న ఈ రైస్లోని సగం క్వాంటిటీ రైస్ని వాటర్ రాకుండా వడకట్టి మష్రూమ్ గ్రేవీ మీద లేయర్ లాగా సమానంగా వేసేయాలి. ఇలా రైస్ని సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ మీద కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని రైస్ చుట్టూరా చల్లుకోవాలి. ఉంటే కొంచెం కొత్తిమీర అలాగే పుదీనాను కూడా చల్లుకుని పక్కకు పెట్టుకోండి. మరో నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ మొత్తాన్ని వడకట్టి మరో లేయర్ లాగా సమానంగా వేసుకోవాలి. ఇలాగే రైస్ మొత్తాన్ని వేసి సమానంగా పరుచుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ని పైన నేను ఇక్కడ చూసిన విధంగా రైస్ పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఈ రైస్ మీదనే మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని చుట్టూరా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరచెక్క నిమ్మరసంలో కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసుకుని దాన్ని చుట్టూరా జల్లుకోండి. మీకు ఫుడ్ కలర్ వేయడం ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని స్కిప్ చేసి ఓన్లీ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగుని అలాగే కొంచెం పుదీనా తరుగుని చుట్టూరా జల్లుకుని ఒక పావు కప్పు కొబ్బరి పాలని గిన్నె ఎడ్జెస్కి అలాగే సెంటర్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పోసుకోవాలి. కొబ్బరి పాలు వేస్తే బిర్యానీలో టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే పచ్చి పాలనైనా వాడుకోవచ్చు, లేదంటే మనం ఇందాక రైస్ని కుక్ చేసుకున్న గంజిని కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ని అలాగే మరో టేబుల్ స్పూన్ కెవడా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని చుట్టూరా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద అండ్ నెక్స్ట్ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద బిర్యానీని దమ్ చేసుకోవాలి. బిర్యానీని దమ్ చేసుకునేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా మూత మీద ఏదైనా బరువు పెట్టి బిర్యానీని దమ్ చేసుకోండి. ఆ వాసన ఆవిరి ద్వారా బయటికి పోకుండా లోపలే ఉంటుంది. ఒక పదిహేను నిమిషాలు బిర్యానీని దమ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మరొక పది నిమిషాలు అలాగే వదిలేయండి. బిర్యానీ సెట్ అవుతుంది. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి సైడ్ నుండి గరిటెతో అడుగు నుండి నిదానంగా కలుపుకోవాలి. చూడండి బిర్యానీ ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా రావాలంటే బియ్యం పాతవై ఉండాలి. కరెక్ట్ టైంలో వాడ్చి లేయర్స్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, బిర్యానీని దమ్ చేసుకున్న గిన్నె మందంగా ఉండి గిన్నె వన్ బై ఫోర్త్ పార్ట్ అనేది స్పేస్ ఉండాలి. అలా ఖాళీగా ఉంటేనే రైస్ పువ్వులాగా విచ్చుకుంటుంది, లేదంటే రైస్ ముద్ద కడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ అయింది. ఎలాంటి కర్రీ అవసరం లేకుండా ఈ బిర్యానీకి రైతాని జోడించండి, టేస్ట్ మామూలుగా ఉండదు. రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి వెళ్ళండి, నాకు సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇలాంటి అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.